ఏం చేస్తాను?
ఎచ్చాలు దంచుతాను.
ఎచ్చాలు దేనికది? అది తింటే ఏమైతుంది?
ఈ నడుము నొప్పి వాతానికి రాకుండా అది జర బలం ఉండేటట్టు మనిషి బాలంతకు ఎన్న నరాలు గుంజకుండా ఇగో మోడి కట్టి దంచుతాను మొదలు.
డెలివరీ అయ్యాక బాలింతలకి శరీరం గట్టిపడడానికి, అలాగే నడుము నొప్పి రాకుండా ఉండడానికి, ఒంట్లో వాతం చేయకుండా ఉండడానికి, నరాలు లాగకుండా ఉండడానికి బాలింతకి ఎచ్చాలు గోళీలు తయారు చేసి వేస్తూ ఉంటారు. ఇది ఎచ్చాలు తయారు చేసే వీడియో పార్ట్ టూ. ఇది పార్ట్ వన్కి కంటిన్యూషన్ వీడియో పార్ట్ టూ. మీకు ఎచ్చాల్ మందు ఎలా తయారు చేసుకోవాలో, దానికి ఏమేమి ప్రోడక్ట్స్ యూస్ చేయాలో తెలియాలంటే పార్ట్ వన్ చెక్ చేయండి. పార్ట్ వన్ వీడియోలో చూపించిన అన్నిటినీ మెత్తగా పౌడర్ లాగా చేసుకొని అందులో కొంచెం వాము పౌడర్ చేసి కలుపుకోవాలి. తర్వాత స్వచ్ఛమైన తేనెతో కలుపుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఆ ఉండలకి మధ్యలో వీడియోలో చూపించిన విధంగా తినే కర్పూరం అని దొరుకుతుంది, దాన్ని పెడుతూ మళ్ళీ రౌండ్గా చేసుకోవాలి. మనం చేసుకున్న ఈ ఎచ్చాలు మాత్రలు మింగడానికి వీలుగా ఉండే విధంగా చిన్న సైజులో చేసుకోవాలి. ఈ మాత్రలను మనం పొద్దున పరిగడుపున ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకోవాలి. మనం ఈ ఎచ్చాల మందు వాడుతున్నప్పుడు మనం ఎలాంటి పథ్యం చేయాల్సిన అవసరం లేదు. నేను డెలివరీ అయ్యి వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను. టెన్ డేస్కి సరిపడా ఎచ్చాల మాత్రలు అయితే తయారు చేసింది అమ్మమ్మ నా కోసం. వీటిని మనం ఏదైనా బాక్స్లో వేసి మంచిగా మూత పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఎచ్చాల మందు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు అన్ని చోట్ల దొరకకపోవచ్చు. మేము కూడా హైదరాబాద్లో చాలా చోట్ల ట్రై చేసాము. ట్రై చేసి మాకు దొరకకపోతే మళ్ళీ మా అమ్మమ్మే ఊర్లో తీసుకొని వచ్చింది. ఈ ఎచ్చాల మందు తయారు చేసే విధానంలో కానీ, లేదంటే ఏమేం పదార్థాలు యూస్ చేసాము అనే దాంట్లో కానీ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా డిఎం చేయండి, లేదంటే కామెంట్ చేయండి. ఈ ఎచ్చాల మందు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బాలంత కాడ కూడా యూస్ చేస్తాను. ఇంతకు ముందు కూడా బాలంత కాడ గురించి వీడియోస్ చేసి అప్లోడ్ చేశాను నేను. చాలా మంది దొరకని వాళ్ళు, తయారు చేసుకోలేని వాళ్ళు బాలంత కాడ నెంబర్ వన్ టూ త్రీ అని త్రీ బాటిల్స్ ఉంటాయి. అది యూస్ చేసినా కూడా మనకి నడుము నొప్పి రాకుండా ఉంటుంది, శరీరం గట్టిపడుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, లేదంటే డిఎం చేయండి. Thank you for watching.